Varun Tej Manushi Chillar జంటగా నటించిన చిత్రం ఆపరేషన్ వాలెంటైన్. శక్తి ప్రతాప్ సింగ్ హాడా దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ చిత్రం తాజాగా సెన్సార్ పనులు పూర్తి చేసుకుంది. ఈ సినిమాకు సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికేట్ ఇచ్చింది. ఓపెనింగ్ టైటిల్స్ మినహాయిస్తే ఈ సినిమా రన్ టైం రెండు గంటల నాలుగు నిమిషాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఆపరేషన్ వాలెంటైన్ సినిమాలో Varun Tej భారత వాయుసేన వింగ్ కమాండర్ రుద్రగా కనిపించనున్నారు. హిందీ, తెలుగు భాషల్లో నిర్మితమైన ఆపరేషన్ వాలెంటైన్ చిత్రం మార్చ్ ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. నాడు పుల్వామా ఉగ్రదాడులకు ప్రతిచర్యగా పాకిస్తాన్లోకి చొచ్చుకు వెళ్లి మరి భారత వాయుసేన సర్జికల్ స్ట్రైక్స్ నిర్వహించింది. ఆనాటి ఆపరేషన్ తీరు తెన్నులు, అందులో పాల్గొన్న భారత వాయుసేన సిబ్బంది వీరోచిత విన్యాసాలే ఆపరేషన్ వాలెంటైన్ కథాంశం. ఈ సినిమాలో గ్రాఫిక్స్కు పెద్దపీట వేశారు. కొన్ని యాక్షన్ సీక్వెన్స్లు రోమాంచకంగా ఉంటాయని సినిమా యూనిట్ చెప్తుంది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ కూడా ఆ విషయాన్ని క్లియర్గా చెప్తుంది. ఆపరేషన్ వాలెంటైన్ సినిమాలో Varun Tej పాటు మానుషి చిల్లర్, రుహానీ శర్మ, నవదీప్ తదితరులు నటించారు. వింగ్ కమాండర్ కబీర్ సింగ్ పాత్రలో నవదీప్ నటించాడు. శక్తి ప్రతాప్ సింగ్ ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. మిక్కీ జే మేయర్ ఈ సినిమాకు మ్యూజిక్ అందించాడు. హిందీ, తెలుగు భాషల్లో నిర్మితమైన ఆపరేషన్ వాలెంటైన్ చిత్రం మార్చి ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.